ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. నలభై మూడో శ్లోకం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. కిందటి శ్లోకంలో నాలుగు తత్వాల గురించి చెప్పిన పరమాత్మ ఈ శ్లోకంలో బుద్ధి, ఆత్మ వీటి రెండింటి గురించి వివరిస్తున్నారు. అర్జున, బుద్ధి కంటే ఆత్మ బలమైనది, పరమైనది అని చెప్పాను కదా. ఆత్మ తరువాత బుద్ధి బలమైనదిగా తెలుసుకొని బుద్ధితో మనసును ఇంద్రియములను జయించి శమము దమము పాటించి ఈ రెంటి ఈ రెండింటిని తన స్థావరములుగా ఏర్పరచుకున్న జయించటానికి కష్టతరమైన కామము అనే శత్రువును జయించు అని బోధించాడు. ఇంతకు ముందు మనం నేర్చుకున్నాము, ఆత్మ ఒక్కటే, రెండు కాదు. ఆత్మ ప్రాపంచిక విషయములలో పడి తానెవరో తాను మరచిపోయి జీవాత్మగా మారి విషయ వాంఛలలో కామ సుఖాలలో పడి కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు జీవునిలోని అహంకారము ఈ శరీరమే తాను అని భ్రమలో ఉంటుంది. కామానికి బానిస అవుతుంది, సుఖ దుఃఖములు అనుభవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ శరీరమే నేను అనుకోవటం, ఇదంతా నేనే చేస్తున్నాను, ఇదంతా నా వల్లనే జరుగుతూ ఉంది, అన్నింటికీ నేనే కర్తను అని అనుకోవటమే సకల దుఃఖములకు మూలము. ఈ కామము ఎటువంటిది అంటే దురాసదము అయినది, జయించటానికి వీలు కానిది, అత్యంత బలమైనది. ఇంతకు ముందు శ్లోకంలో ఈ కామము అత్యంత పాప భూయిష్టమైనది, మనలో ఉన్న జ్ఞానాన్ని కూడా నాశనం చేసేది అని తెలుసుకున్నాము.
అటువంటి కామము మనలో ఉన్న బుద్ధిని కూడా వశం చేసుకొని జీవుడిని తన వైపుకు లాగుతూ ఉంటుంది. దీనికంతటికీ కారణం జీవుని అజ్ఞానము, తాను ఎవరో తాను తెలుసుకోలేకపోవటం. జీవాత్మ తాను ఎవరో తాను తెలుసుకున్న నాడు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి చెప్పినట్టు వింటాయి. అలా కాకపోతే అవిద్య, అజ్ఞానము వలన జీవుడు ప్రాపంచిక విషయములలో మునిగిపోయి దానితో విడరాని బంధం పెంచుకుంటాడు. ఓ పట్టాన ఆ ముడి విడవడదు. ఎప్పుడైతే జీవాత్మ ప్రాపంచిక బంధనములు వదిలించుకొని పరమాత్మ వైపు చూస్తాడో తన స్వస్వరూపమైన ఆత్మస్వరూపాన్ని పొందుతాడు. అప్పుడు ఇంద్రియములు, మనస్సు ఇవన్నీ ఏమీ చేయలేవు. నిజానికి దేహమునకు, ఇంద్రియములకు, మనస్సుకు, బుద్ధికి చైతన్యమును కలిగించేది ఈ ఆత్మస్వరూపమే. ఈ ఆత్మ నుండి మనము, బుద్ధి, శరీరము చైతన్య శక్తిని గ్రహిస్తాయి. ఆత్మ నుండి చైతన్య శక్తిని గ్రహిస్తున్న ఈ మూడు విజృంభించి ఆత్మనే శాసి శాసించే స్థితికి చేరుకున్నాయి. దీనికంతా కారణం మనలో ఉన్న అజ్ఞానము. నేను ఆత్మస్వరూపాన్ని అనే సత్యాన్ని మరచిపోయి ఈ దేహమే నేను అనే భ్రాంతిలో పడటం. ఆత్మజ్ఞానం కలిగిన మరుక్షణమే ఈ భ్రాంతి నశిస్తుంది. దీనికి ఒకే ఒక ఉపాయం కూడా ఉంది. మనస్సును ఆత్మకు అనుసంధానం చేస్తే చాలు. అప్పుడు ఇంద్రియములు నిర్వీర్యం అయిపోతాయి. కామం దానంతట అది నశించిపోతుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ. చాలా పొడవుగా ఉన్న రైలు ఏమి చేసినా ఆగదు. చిన్న బ్రేకు వేస్తే ఆగిపోతుంది. అలాగే బలవంతమైన కామము, ఇంద్రియములు, మనస్సు కేవలం ఆత్మజ్ఞానము, తాత్విక జ్ఞానము అనే బ్రేకు వేస్తే చాలు, అన్నీ వాటంతట అవి ఆగిపోతాయి. ఒక్కొక్క ఇంద్రియమును అదుపు చేసే కంటే లేక మనసును అదుపు చేసే కంటే అన్నింటికంటే పరమైన ఆత్మజ్ఞానం సంపాదిస్తే చాలు. బుద్ధి, మనసు, ఇంద్రియములు వాటంతటి అవే అదుపులో ఉంటాయి. ఇదే పరమాత్మ ఈ అధ్యాయంలో మనకు విశదం చేశాడు. కాబట్టి శోకము అనే సాగరమును దాట తలచిన వారు, కామమును జయించదలచిన వారు, ముక్తిని పొందదలచిన వారు ముందు తాను దేహము కాదు, నేను వేరు, దేహము వేరు అనే భావన అలవరుచుకోవాలి. అది నిష్కామకర్మ వలననే సాధ్యమవుతుంది. నిష్కామకర్మ వలన చిత్తశుద్ధి కలుగుతుంది, ఆత్మజ్ఞానం అలవడుతుంది. అప్పుడు మనసు ఆత్మలో లీనం అవుతుంది. అప్పుడు కామము ఏమీ చేయలేదు అని పరమాత్మ బోధించాడు. దీనితో కర్మయోగం ముగిసింది. సూక్ష్మంగా చెప్పుకోవాలంటే ప్రతి మానవుడు తాను ఈ దేహము కాదు, ఆత్మస్వరూపం అని తెలుసుకోవాలి. మనసును బయటకు పోకుండా ఆపి వెనక్కకు తిప్పి ఆత్మలో స్థిరంగా నిలపాలి. అప్పుడు బుద్ధి కూడా మనస్సును అనుసరిస్తుంది. మనస్సు బుద్ధి సాయం లేకపోతే ఇంద్రియములు వాటంతట అవి ఏమీ చేయలేవు. అప్పుడు కామము నిర్వీర్యం అవుతుంది. కాబట్టి ప్రతి మానవుడు నేను శరీరం కాదు, నేను ఈ మనస్సు కాదు, నేను ఆత్మస్వరూపుడను అనే జ్ఞానం కలిగి ఉండాలి.